ఎన్నికలకు
న్యాయం వెనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీతో చేయి కొట్టి పదరా వైసీపీ జెండను బట్టి అడుగు
ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాష్ట్రంలో పెద్ద ఎత్తున మతాలకు, కులాలకు, రాజకీయాలకు అతీతంగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎలక్షన్స్ వచ్చాయి. ఎప్పుడూ కనబడని వ్యక్తులు ఈరోజు అందరూ ఏకమై జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, ఒక పక్క రాజశేఖర రెడ్డి గారి కుమార్తె చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ షర్మిలమ్మ, అందరూ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి? పార్టీలకు అతీతంగా పేదలందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చి పేదలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని, ఆర్థికంగా బాగుండాలని, మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పనిచేస్తూ ఉంటే ఈరోజు ఓర్చుకోలేక, ఓర్వలేక కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. అందరూ ఏకమైపోయినారు. చివరకు రాజశేఖర రెడ్డి గారి కూతురు కూడా చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ, ఈ సూట్ కేసులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు అసత్య ప్రచారాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎంతమంది వచ్చినా, ఎంతమంది ఏకమైన పేద ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. అంత నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి పేదలంటే. మీరు అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు పేర్లు పెట్టి మీకు గర్వంగా తలెత్తుకుని తిరిగే విధంగా అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. మీ మనస్సాక్షిగా మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడుకోండి, ఒకసారి ఆలోచించండి. ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశారు మీరు ఉమ్మడి రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో. ఎవరైనా పేద ప్రజలను పట్టించుకుని ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అని ఒక్కసారి ఆలోచించుకోండి. చంద్రబాబుని తీసుకోండి, మోసం చేయడం, ఎలక్షన్స్ వస్తే వాగ్దానాలు చేయడం, మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడం, అధికారంలోకి వచ్చిన తర్వాత గాలి కుదిలేయడం. చంద్రబాబు నైజమే అంత. సొంత మామనే, కూతుర్నిచ్చిన మామనే ముఖ్యమంత్రి పదవి నుంచి దించేసి మానసికంగా హత్యకు కారకుడు చంద్రబాబు నాయుడు. అంత కుట్ర కుతంత్రాలు ఉండేటువంటి వ్యక్తి. కానీ మన నాయకుడు, జనం మెచ్చిన నాయకుడు, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఎప్పుడూ తపన పడే వ్యక్తి. ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ రాష్ట్రంలో రూపురేఖలు మార్చేశాడు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాం. ఎవరైనా దృష్టి పెట్టారా ప్రభుత్వ పాఠశాలల మీద? ఎవ్వరూ పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ప్రైవేటు పాఠశాలల కన్నా ప్రభుత్వ పాఠశాలలు చాలా మెరుగ్గా ఉండాలి, ఇక్కడే ఎక్కువ మంది చేరాలి, చదువుకోవాలి, పైకి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా రూపుమాపాడు. చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే, చాలా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోండి. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ చాలా మంచి పథకాలు పెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఒక కోటీశ్వరుడు మన నియోజకవర్గంలో ఆయన శ్రీమతిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరపున పెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆ పెద్ద మనిషి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి ఆరు సంవత్సరాలు విలాసవంతమైనటువంటి జీవితం గడిపి రాజ్యసభ తీసుకొని ఆయన భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేయించి, ఢిల్లీలో కూడా నాలుగు రాష్ట్రాలకు సంబంధించి టీటీడీ బోర్డు మెంబర్గా వేయించిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారనే నెపంతో కందుకూరులో ఒక యాదవ్ యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇచ్చారని అలిగి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
ప్రభాకర్ రెడ్డి పైకి మాత్రమే మంచి మనిషిగా, పెద్ద మనిషిగా కనిపిస్తాడు. లోపల మాత్రం నరరూప రాక్షసుడు. ఎన్ని అలవాట్లు ఉన్నాయంటే అన్ని అలవాట్లు చెడు అలవాట్లు ఉన్నాయి. పైకి మాత్రం చిరునవ్వులు నవ్వుతూ చాలా చాలా పెద్ద మనిషిగా చలామణి అవుతూ కోట్లకు పడగలెత్తాడు. జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని విధాల అడ్డం పెట్టుకొని చాలా చాలా కోట్లు సంపాదించాడు. ఇప్పుడు ఆ శ్రీమతిని తీసుకొచ్చి మన నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం మంది, డెల్టా ఏరియా. ప్రజలందరూ కూడా చాలా నిజాయితీగా, సిద్ధతు చిత్తశుద్ధితో, చాలా తెలివిగా, చాలా బాగుంటారు, అందరితో బాగుంటారు. బహుశా మన నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మన కోవూరు నియోజకవర్గానికి ఉంది. ఎలక్షన్స్ వచ్చాయి. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి వాళ్ళు పడ్డ కష్టం మీ అందరికీ తెలుసు. పోరాటాలు చేశారు, అన్ని విధాల ప్రయత్నాలు చేశారు. ఈరోజు వాళ్ళని పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరి, ఒక రాజమాత మధ్య మధ్యలో డబ్బులు వచ్చి ఈరోజు మన నియోజకవర్గంలో తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఒకటే ఆలోచించండి, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరూ లేరు. పేదలను గుర్తించి సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈరోజు డబ్బెత్తుకొస్తున్నారు. మీకందరికైతే ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాను గుర్తుకు ఓటేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు కూడా ఫ్యాను గుర్తు మీద వేసి, ఒకటి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతూ, పొరపాటుగా మీరు ఏదైనా చేస్తే మరలా చంద్రబాబు అనేవాడు కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మీ సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థనంతా కూడా తీసేస్తారు, సచివాలయ వ్యవస్థని రద్దు చేసేస్తారు. మరలా రాష్ట్రం వెనకబడిపోతుంది. వాలంటీర్స్ ఈరోజు ఏ విధంగా పనిచేస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. చాలా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. అంతా కూడా పసిబిడ్డలు. పెన్షన్ మార్నింగ్ నాలుగున్నరకే తీసుకొచ్చి మీకు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ మర్చిపోవద్దు. ఇదే వాలంటీర్స్ పెన్షన్ ఇవ్వనీయకుండా ఈ మధ్యనే నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు చెంచా చేత కోర్టులో వేయించి ఆపించాడు. పెన్షన్లు అందక రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు. ఎక్కడ పెన్షన్స్ వాలంటీర్స్ ఇస్తే మనకు అనుకూలమవుతుందని భయపడి ఆ పని చేశాడు చంద్రబాబు. ఇప్పుడే ఆ పని చేసిన వాడు.
Please subscribe my channel.